హారూన్ బజాజ్ ఆటో ఎలక్ట్రికల్ వాహనాన్ని కర్నూలు జిల్లా ఉప రవాణా కమిషనర్ శ్రీధర్ ప్రారంభించారు. కర్నూలు సమీపంలోని ఎంఆర్ ఫంక్షన్ హాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. బజాజ్ ఎలక్ట్రికల్ ప్యాసింజర్ మరియు రెండు గూడ్స్ వెహికల్స్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బజాజ్ కర్నూలు జిల్లా జనరల్ మేనేజర్ తన్వీర్ అహ్మద్ మాట్లాడుతూ, అధునాతనమైన ఎలక్ట్రికల్ వాహనాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్యాసింజర్ ఆటో మూడు లక్షల అరవై వేల రూపాయలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. బ్యాటరీ బ్యాటరీకి ఐదు సంవత్సరాలు వ్యారంటీ ఉందన్నారు. బ్యాటరీ ఫుల్ అయితే నూట డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణించవచ్చు అన్నారు. ఈ కార్యక్రమంలో కేశవమూర్తి, కార్తికేయను, చంద్రశేఖర్, మహమ్మద్ ముస్తక్ తదితరులు పాల్గొన్నారు.
డీలర్స్ టూ వీలర్స్ అండి.
రెడ్డి పక్కా జరుగు.
కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఆటోలలో బజాజ్ కంపెనీకి డీలర్లమండి.
ఆసిఫ్.
ఈరోజు ఆ, బజాజ్ కంపెనీలో కొత్తగా ఎలక్ట్రిక్ వెహికల్ లాంచ్ చేస్తున్నామండి. దీంట్లో ప్యాసింజర్ ఒకటి, గూడ్స్ వెహికల్ రెండు లాంచింగ్ చేయటం జరిగింది. మన కర్నూలు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్గా కె శ్రీధర్ గారు ఈ వెహికల్స్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ వెహికల్ ప్రత్యేకతలు ఏమంటే, ఇది నైన్ కిలో వ్యాట్లో లభ్యమవుతుందండి. One seventy eight kilometer range వస్తుంది. అండ్ కార్గో వెహికల్ వచ్చేసి ట్వెల్వ్ కిలో వ్యాట్ సెగ్మెంట్లో వస్తుంది. దీని రేంజ్ వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ వస్తుందండి. దీని ఛార్జింగ్ టైం వచ్చేసి four and half hours charge చేస్తే ఈ రేంజ్ అనేది వస్తుందండి. ఆ, దీని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు వితౌట్ సబ్సిడీ అండి. కార్గో ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై నాలుగు వేలు సబ్సిడీ కాక అండి. సబ్సిడీ తీసేస్తే మీకు ఇంకా తక్కువ ప్రైస్లో వస్తుంది. మీకు ఏమైనా ఆ, కావాలంటే మన షోరూమ్కి వచ్చి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.
Battery life time ఎట్లా ఉంటుంది సార్?
బ్యాటరీ లైఫ్ టైం వచ్చేసి కంపెనీ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తుందండి. అన్కండిషన్ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తుంది and one lakh kilometer, both passenger and goods vehicle one lakh kilometer warranty ఇస్తుంది. ఏ ఏ కంపెనీ కూడా ఇంత వ్యారంటీ ఇవ్వటం లేదు. ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఇస్తుంది.
మీ పేరు సార్?
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.